ప్రభు అయిన క్రీస్తు వారు గుడార్ మన గుడారములో, మన యొక్క నివాసముల స్థలములలో, మన యొక్క దేహములు అనే దేవాలయములలో నివస నివాసము చేసే దేవునిగా ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, షాలేము అనగా షాలేములో నా గుడారమున్నది అనగా సమాధానములో నా యొక్క ఇల్లు, నా శరీరము, నా యొక్క దేహం అనే దేవాలయము అంతా కూడా సమాధానముగా ఉన్నది అని అర్థము. కాబట్టి ప్రభువైన క్రీస్తు వారిని మనము ఎప్పుడైతే ఆత్మతో, మనస్సుతో, సత్యముతో ఆరాధించి ఉన్నామో మనము సమాధానము కలిగిన వారమై మన యొక్క గృహములలో, మన యొక్క దేహములనే దేవాలయములో ప్రభువైన క్రీస్తు వారు నివాసము చేసే దేవునిగా ఉన్నాడు. సియోనులో ఆయన ఆలయం ఉన్నది. సీయోను అనగా అనగా పరిశుద్ధమైన స్థలము.